మరి చెడు చేసేవాడిని ఎందుకంటే అంటే భరిస్తున్నాడు, మారతారేమోనని భరిస్తున్నాడు. వాళ్ళ మార్పు కోసం పిచ్చోళ్ళ ఎదురు చూస్తున్నాడు. ఎవరో తెలుసా? దేవుడు అంటే మన మీద ఉన్న ప్రేమ ఎంత ప్రేమ అంటే దాన్ని వెలగట్టడానికి మనం ఎన్ని కోట్లు ఇచ్చినా సరిపోదు దేవుడి ప్రేమకు. సిలువెక్కడ చూడండి యేసుక్రీస్తు వారు మేకులు కొడతంటే దిగిపోతే ఆ మేకు దిగినప్పుడు వచ్చే రక్తం, ఆ రక్తం కారుతుండగా మేకును కొట్టినప్పుడు ఆ వచ్చే నొప్పి ఎవరి కోసం భరించాడు ఆయన? డూప్లికేట్ కాదు, ఒరిజినల్ అది. ఆ మేక ఏమన్నా మన గోడ కొట్టే సన్న మేక అనుకున్నారా? అంత బరువైన బాడీ మ్రాను మీద వేలాడపడాలంటే ఎంత లావు మేకుతో కొడితే ఆ బాడీ ఆ మ్రాను మీద వేలాడుతుంది చెప్పండి? ఆ మేకును అలా కొడుతుంటే కలిగే నొప్పి, ఒక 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 చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం తట్టుకోగలమా? సూది ఇలా గుచ్చుకుంటే తట్టుకోగలమా? బట్టలు కుట్టేటప్పుడు సూది కనుక ఏళ్ళు దిగిపోయింది అనుకోండి, ఎలా ఉంటది? అయినా పర్వాలేదులే అని చెప్పేసి కుట్టేస్తారా? కాసేపు ఆ బాధ తీరే వరకు బట్టలు కుట్టడం ఆపేస్తారే. అలాంటిది ఒక బండ మేకును కొడుతుంటే కాడిలోకి ఆ కాళ్ళలో నుంచి వెళ్ళినప్పుడు వచ్చే నొప్పి, ఆ చేతుల్లో నుంచి వెళ్ళినప్పుడు వచ్చే నొప్పి ఎవరి కోసం భరించాడు ఆయన? మన కోసం భరించాడు అన్నప్పుడు యేసుక్రీస్తు మన మీద ఏం చూపించాడు? ప్రేమ కదండి, ప్రేమే. ప్రేమ ఎంతటి భారాన్నైనా భరించేలా చేస్తుంది. ప్రేమ ఎంతటి సహనాన్నైనా కలిగి ఉండేలా చేస్తుంది. అది మనుషుల ప్రేమలో లేదు. మనుషుల ప్రేమ ఏంటంటే పెట్టినంత సేపు పొగుడుతూనే ఉంటారు, పెట్టినంత సేపు చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఏమండి, ఒక్కసారి మనం పెట్టలేదనుకోండి పెట్టులో పొమ్మంటారు. మనుషుల ప్రేమ డూప్లికేట్ ప్రేమ, ఇందులో అంతా మాయే, అంతా మాయే. దేవుని ప్రేమ ఈరోజు ఎవరికి అర్థమైందండి? నిజంగా దేవుని ప్రేమ అర్థమైతే ఏ ఒక్క సహోదరుని మనం దూరం చేసుకోలేము తెలుసా? దేవుడు ప్రేమ అర్థమైతే మనం ఎవరికి దూరం కావండి. దేవుని ప్రేమ అర్థమైతే మనం అంతా దేవుని ప్రేమనే పంచుతామండి. కానీ